ఫ్రమ్ జాబ్లోకి వచ్చి టూ థౌజండ్ సెవెంటీన్ నవంబర్లో మేము జాయిన్ అయిను. మాకు ఇప్పుడు టీచర్ పోస్ట్ ఖాళీ అయ్యేసరికి మాకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేదు, కానీ గవర్నమెంట్ టెన్ ఇయర్స్ అని పెట్టింది. టెన్ ఇయర్స్ ఉంటేనే టీచర్ పోస్ట్ ఇస్తా అంటున్నారు, కానీ ఇప్పుడు దానివల్ల మేము లాస్ అవుతున్నాం. నాతో పాటు వచ్చిన ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళంతా కూడా టీచర్లు రిటైర్మెంట్ అయి ఉన్నారు, వాళ్ళ ప్లేస్లోనే రిటైర్మెంట్ అయి ఉన్నారు. కానీ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంటేనే ఇస్తా అంటున్నారు. దానివల్ల మేము టీచర్ పోస్ట్ లాస్ అవుతున్నాం. ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తే మేము లాస్ అవుతాం కదా. అలా కాకుండా మమ్మల్ని ఎక్కడ టీచర్ రిటైర్ అయితే అక్కడ చదువుకున్న ఆయా ఉండి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళని ప్రమోట్ చేయాలని కోరుతున్నామండి. దీనివల్ల ఏంటంటే చాలామంది హెల్పర్స్ బెనిఫిట్ పొందుతారు, టీచర్ పోస్ట్గా ప్రమోషన్ వస్తుంది వాళ్ళకి. కానీ మాకు ఇవ్వకుండా కొత్తగా పోస్ట్ పెడితే మేము ఎప్పుడూ హెల్పర్స్ లాగే ఉండిపోతాం. కాబట్టి మా యందు దయ ఉంచి మాకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని, లేదు ఒక్క పోస్ట్కి ఫోర్ మెంబర్స్ అర్హత ఉంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చూసి ఇవ్వండి. అంతేగాని దాంట్లోని ఇప్పుడు నలుగు ఒక్క పోస్ట్ ఉంది, నలుగురు ఉన్నారు, దాంట్లో ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉందో వాళ్ళకి ఇవ్వండి, ఎవరికి అన్యాయం జరగద్దు. మేము కూడా అలా కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మా యందు దయ ఉంచి ఈ ఎక్స్పీరియన్స్ గురించి, ప్రమోషన్ గురించి గవర్నమెంట్ ఆలోచించాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
శాంతి, మాది వైరా మండలం, ఖమ్మం జిల్లా, గండగలపాడు గ్రామం. నేను ఫైవ్ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నాను. మా దగ్గర చేసే టీచరు రిజైన్ చేశారు. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి డిగ్రీ ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి టీచర్గా ప్రమోషన్ ఇవ్వాలని అడుగుతున్నాం మేము. మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. అదే ఇప్పుడు వేరే వాళ్ళకి వేకెన్సీ చూపిస్తే టీచర్ పోస్టు, మేము ఎయిట్ ఇయర్స్ నుంచి చేసే వాళ్ళం ఎప్పటికీ ఇట్లనే ఆయాలుగానే మిగిలిపోదాం. మా గురించి కొంచెం గవర్నమెంట్ ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము.
ఫైవ్ ఇయర్స్
గండగలపాడే, నా పేరు కౌసల్య, మాది సెకండ్ సెంటరు. మాకు ఆల్రెడీ ప్రమోషన్ ఇచ్చారు, టెన్ ఇయర్స్ అయిపోయింది, ప్రమోషన్ ఇచ్చారు. కానీ మూడు సంవత్సరాలు దాటిపోయింది, ఇంతవరకు రూపాయి కూడా జీతం ఇవ్వట్లేదు. చాకరీ అయితే చేయించుకుంటున్నారు, టీచర్ పని ఆయా పని రెండూ చేసుకుంటున్నాం, కానీ ఒక్క రూపాయి జీతం లేదు. మూడు సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు మాకు ఏదీ లేదు. దయచేసి మాకు కొంచెం జీతాలు పడేలాగా చూడండి.
మొత్తం ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నామంటే మా టీచర్స్ ఏజ్డ్ అంటే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కాబట్టి మేము యాప్ వర్క్ చేస్తున్నాం యాప్ వర్క్ చేస్తున్నాం మేము. మాకు ఎన్హెచ్టిఎస్లో కానీ పోషన్ ట్రాకర్లో కానీ మొత్తం మేమే చూసుకుంటున్నాం. రిజిస్ట్రేషన్లని ఏ అయినా కానీ మేము చూసుకుంటున్నాం. ఇప్పుడు మాకు మాకొచ్చు. ఇప్పుడు కొత్తగా టీచర్ వస్తే తనకు ట్రైనింగ్ పంపించాలి, కానీ మమ్మల్ని ప్రమోట్ చేస్తే మేము ఆల్రెడీ మాకు వచ్చు కాబట్టి మేము చేసుకోగలుగుతాం. కాబట్టి ఎక్కడ టీచర్ రిటైర్ అయినా ఎక్కడ ఖాళీ ఉన్నా కానీ మాకు ఇవ్వాలని మాత్రం మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మా శాలరీ కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు పద్దెనిమిది వేలు పెంచారు అంగన్వాడీ టీచర్కి అంటున్నారు, కానీ హెల్పర్గా ఎక్కడ హెల్పర్కి ఇంత అని మెన్షన్ చేయలేదు ఇప్పటి వరకు కూడా. దాని గురించి కూడా ఆలోచించాలని కోరుతున్నాను.
నిన్న ఈరోజు నలభై ఎనిమిది.